Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్లో మహిళలకు నెలకు 1500 రూపాయలు ఇచ్చేటటువంటి స్కీమ్పై మంత్రి కీలక ప్రకటన చేశారు. ఎప్పటి నుంచి అమలు చేస్తున్నారు, ఈ పథకానికి గల అర్హతలు ఏంటి, ఈ పథకానికి కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి, పూర్తి సమాచారం ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. aadabidda nidhi scheme అమలుపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. మహిళలకు హామీ ఇచ్చిన విధంగా ఈ స్కీమ్ని అమలు చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందన్నారు. సూపర్ 6 హామీల అమలుపై శాసన మండలిలో చర్చ జరిగింది. aadabidda nidhi scheme అమలుపై వైసీపీ సభ్యులు ప్రశ్నలు అడిగారు. aadabidda nidhi పథకం అమలు చేయకుండా కూటమి ప్రభుత్వం కాలయాపన చేస్తుందని వారు ఆరోపించారు. దీనికి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు సమాధానమిచ్చారు. aadabidda nidhi పథకం ఖచ్చితంగా అమలు చేసేలా ప్రభుత్వం పరిశీలిస్తుందన్నారు. త్వరలో పూర్తి విధి విధానాలు కూడా ప్రకటిస్తామని ఆయన అన్నారు. aadabidda nidhi పథకం అమలు కోసం పరిశీలన జరుగుతోంది. అంచనాలు వేస్తున్నాం. గత ప్రభుత్వం లోటు బడ్జెట్ ఇచ్చిన తల్లికి వందనం, పెన్షన్ పెంపు, స్త్రీ శక్తి లాంటి ఎన్నో పథకాలు చేస్తున్నాం. aadabidda nidhi పథకంపై విధి విధానాలు ఖరారు చేయాల్సి ఉంది అని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు తెలిపారు. సూపర్ 6లో కీలకమైన పథకాల్లో ఒకటి aadabidda nidhi. 18 నుంచి 59 సంవత్సరాలలోపు వయసు ఉన్న మహిళల్లో అర్హులకు నెలకు 1500 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేయడమే ఈ పథకం ముఖ్య ఉద్దేశం. కూటమి ప్రభుత్వం ఏర్పడే నాటికి రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న, గత ప్రభుత్వం మోపిన లక్షల కోట్ల రూపాయల అప్పుల భారం ఉన్న హామీలు అమలుపై ఆ ప్రభావం పడకుండా చూస్తున్నాం. 2014, 2019 మధ్య కూడా పసుపు కుంకుమ పేరిట మహిళలకు ఆర్థిక సాయం చేశాం. ఇప్పుడు పూర్తి స్థాయిలో కార్యాచరణ రూపొందించి aadabidda nidhi పథకాన్ని అమలు చేస్తామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు వెల్లడించారు. ఎన్నికల సమయంలో సూపర్ 6 హామీల పేరుతో చంద్రబాబు నాయుడు గారు పలు పథకాలను ప్రకటించిన సంగతి తెలిసిందే. అధికారంలోకి వచ్చాక సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తోంది కూటమి సర్కార్. ఇప్పటికే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్లు, మెగా డిఎస్సి, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత గ్యాస్ సిలిండర్లు, స్త్రీ శక్తి పథకాలను ప్రభుత్వం అమలు చేసింది. సూపర్ 6 పథకాలలో కీలకమైన aadabidda nidhi scheme అమలు కావాల్సి ఉంది. ఈ స్కీమ్ కోసం మహిళలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. aadabidda nidhi పథకం కింద 18 ఏళ్లు దాటిన మహిళలకు నెలకు 1500 రూపాయల చొప్పున అకౌంట్లో జమ చేస్తామని ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఈ పథకం ఎప్పుడు అమలు చేస్తారా అని ఎంతగానో ఎదురుచూస్తున్నారు.
అని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు చెప్పుకొచ్చారు. సో మనకు ఈ మధ్యకాలంలో జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అమలుకు ప్రతి ఒక్కరూ కూడా కృషి చేస్తున్నట్లుగా ఆయన తెలిపారు. సో దీనికి గాను మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకానికి గాను 3,300 కోట్ల రూపాయలైతే విడుదల చేశారు. సో బడ్జెట్ అయితే కేటాయించారు. సో మనకు ఈ యొక్క సంక్రాంతి పండుగ కానుకగా మహిళలకు ఆనందం కలుగజేసే విధంగా ఈ పథకాన్ని అమలుతున్నట్లుగా అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. సో మనకు కొన్ని లక్షల కోట్ల రూపాయల అప్పుల భారం ఉంది కాబట్టి ఈ పథకాన్ని కొంచెం డిలే చేసే అవకాశం కూడా కనబడుతుందని కొంతమంది అధికారులు చెబుతున్నారు. సో మనకు దీనిపై 2026 జనవరి నెలలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏమైనా స్పందిస్తారేమో చూడాల్సి ఉంది. అయితే ఈ పథకానికి గాను కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, అర్హతలు ఏంటో ఒకసారి చూద్దాం. ఏపీ రాష్ట్రంలో ఉన్నటువంటి 18 నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్న మహిళలు ఈ పథకానికి అర్హులు. సో ఈ పథకం కింద పెళ్ళైన వాళ్ళు కానీ పెళ్ళి కాని వాళ్ళు కానీ అర్హులేనండి. సో ప్రతి ఒక్కరూ తెల్ల ration కార్డు అనేది కలిగి ఉండాలి, ఏపీ వాసి అయి ఉండాలి. వీరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అలాగే గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్కి ఈ పథకం వర్తించదు. ఎవరైతే 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం కలిగి ఉన్నారో వారికి కూడా ఈ పథకం వర్తించదు. అలాగే 300 యూనిట్లు కరెంటు ఎవరైతే యూజ్ చేస్తారో వారికి వర్తించదు. ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఎవరైనా ఉంటే వారికి వర్తించదు. అలాగే ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి పెన్షన్లు పొందుతూ ఉన్నారో వారు కూడా ఈ పథకానికి అనర్హులుగా అయితే చేయబడింది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్నారో వారికి, అలాగే గవర్నమెంట్ జాబ్ చేసి రిటైర్డ్ అయ్యారో వారికి కూడా ఈ పథకం అయితే వర్తించదు. అయితే దీనికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి? సో ప్రతి ఒక్కరూ ration కార్డు అనేది కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, ఇన్కమ్ మరియు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలి. మీ బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. దానికి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. సో మీరు బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకున్నట్లయితే కనుక చేసుకోవచ్చు. లేదు అంటే కనుక మీ దగ్గర ఆన్లైన్లో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే కనుక అది ఇవ్వచ్చు. దానికి ఎన్పిసిఐ లింక్ చేసి ఇస్తారు కాబట్టి ఆన్లైన్ అకౌంట్ కోసం మీరు 200 రూపాయలు అయితే చెల్లించినట్లయితే వాళ్ళు మీకు ఎన్పిసిఐ లింక్ చేసి మరీ ఇస్తారు. సో దాన్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్లో మీకు ఇదివరకే అకౌంట్ ఉన్నట్లయితే కనుక అది ఆఫ్లైన్ అకౌంట్. ఆన్లైన్ అకౌంట్ అంటే మనకు ఏటీఎం సైజ్ కార్డులో మనకు అకౌంట్ చేసిస్తారు విత్ ఎన్పిసిఐ లింక్తో. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా, ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.